Hello all, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి కరివేపాకు ribbon murukulu. చాలా టేస్టీగా ఉంటాయి ఈ కరివేపాకు ribbon murukulu. చిన్నపిల్లలు కరివేపాకు తినరు కాబట్టి ఇలా కరివేపాకుతో ribbon murukulu చేసి పెట్టండి, ఈజీగా తినేస్తారు. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 కప్పు వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇందులోకి కరివేపాకు నలగడానికి కొద్దిగా వాటర్ పోసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక బౌల్లో 1 కప్పు వరకు బియ్యపిండిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ మినపపిండిని మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను. ఇది ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వామును వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కరివేపాకు పేస్ట్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగువను వేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు వెన్నపూసను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు మురుకుల పీట తీసుకొని ఇలాగా 2 లైన్స్ ఉన్న డిజైన్ది తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి ముద్దను ఇందులోకి పెట్టేసి ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఇలా రౌండ్గా ఈ రిబ్బన్ మురుకులను వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఒకవైపు బాగా కాలిన తర్వాత మరోవైపుకు ఫ్లిప్ చేసుకొని రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత ఈ రిబ్బన్ మురుకులను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా కరివేపాకు రిబ్బన్ మురుకులను ఎలా తయారు చేసుకోవాలనో, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి ఈ కరివేపాకు ribbon murukulu. చూసారు కదా కరివేపాకు రిబ్బన్ మురుకులను ఎలా తయారు చేసుకోవాలనో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ మీరు చూడాలనుకుంటే ఛానల్కి ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.